తెలుగు ప్రజలారా, వాస్తవాలను అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇప్పుడు హాట్ టాపిక్గా వస్తున్నటువంటి విద్యుత్ వ్యవస్థలోని జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల దృష్ట్యా ఇంకా కొన్ని కొత్త కొత్త విషయాలు వెలుగులోకి రాబోతున్నాయి. ఇట్టి దాని మీద కూడా మన గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రితో పాటు ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి భట్టి విక్రమార్క గారికి కూడా నమస్కారములు, పాదాభివందనాలు. ఎందుకంటే ఒక వ్యవస్థలో ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పు అని చెప్పే బాధ్యత అందరి మీద ఉంది. తప్పుని నిగ్గు తెలిసి ఎస్ అని దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ అవగాహన రాహిత్యంతో కొంతమంది ఇంజనీర్లు మరియు మూర్ఖత్వపు ఆలోచనలతో సీఎండీలు చేసిన దుర్మార్గపు ఆలోచనల వలన మనము తెలంగాణ ఎందుకు సాధించుకున్నాము? మన నిధులు, మన నియామకాలు, అంటే మన కొలువులు ప్రతిదీ మన మన మనకు ఉండాలనే సాధించుకున్నాం. తెలంగాణ వస్తే మనం అందరికీ ప్రమోషన్లు వస్తాయి, తెలంగాణ వస్తే మన జీవితాలు బాగుపడతాయి అనుకున్నాం. కానీ తెలంగాణ వచ్చినా కూడా ఇప్పుడు చూడండి, వాస్తవంగా ఆర్టిజన్స్ గురించి ఇంతకుముందు కూడా మనం తమతమాలుగా మాట్లాడాము. ఆర్టిజన్స్ గురించి ఇంతకుముందు ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఫస్ట్ మొదటి అసెంబ్లీ సమావేశాల సందర్భంలో ఎట్లా మాట్లాడారు? అసలు నాకు తెలియక ఒకటే అడుగుతున్నానండి, ఈ ప్రైవేట్ ఏంది, అవుట్ సోర్సింగ్ ఏంది, ప్రైవేట్ పోస్టింగ్ ఏంది, ప్రైవేట్ జాబ్ ఏంది, ఆర్టిజన్స్ ఏంది అని ఎంతో కళ్ళు కొల్లి మాటలు చెప్పి అందరినీ మభ్య పెడితే అందరూ నిజం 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 అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది కపట నాటకం ఆడి అందరితో ఓట్లు వేయించుకున్నారని అందరికీ తెలిసిన తర్వాత ఎవరు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోయారు. కానీ ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, వాస్తవంగా సక్సెస్ జనరేషన్ అంటే అరవై సంవత్సరాలు దాటిపోయిన వాళ్ళకి ముసలోళ్ళుగా పరిగణింపబడతారు అందు కాబట్టి ప్రభుత్వ పరంగా అందరినీ వాళ్ళకు ఎస్ రిటైర్మెంట్ పదవీ విరమణ అంటారు. కానీ సిగ్గు సర్రం ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు వాళ్ళు బతకడానికి బోలెడని మార్గాలు లేకుంటే ఎక్కడో పోయి మన వేరే వేరే దగ్గర పోయి అంటే చెప్పవద్దు, చెప్తే మళ్ళీ మమ్మల్ని హిజ్జ తీస్తారు అంటున్నారు. కానీ అట్లా ఉంటుంది. ఎంత నీచపు బతుకు పాడు పడుపు పూర్తి కూడా చేసుకోవచ్చు. కానీ అనవసరంగా ఇక్కడ ఉండి అంటే కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు బుద్ధిమంతులు జ్ఞానవంతులు ఉండరు కాబట్టి సంస్థ ఇట్లా ఉంది. కానీ జ్ఞానహీనులుగా ఉంటూ అందరినీ తప్పుదోవ పట్టిస్తూ అటు ప్రభుత్వాన్ని ప్రజలని మభ్యపెట్టి అసలు వ్యవస్థ కృంగిపోవటానికి మూర్ఖత్వపు ఆలోచనలు అసలు వాళ్ళు తీసుకున్న నిర్ణయాత్మకమైన నిర్ణయాలు అన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. ఏం సార్ తప్పుడు నిర్ణయాలంటే మీకు అందరికీ రావచ్చు, ఉద్యోగస్తులు కూడా డౌట్ రావచ్చు. వాస్తవంగా పన్నెండు వందల నలభై ఏడు నలభై ఆరు మంది మనము అప్పుడైతే ఆంధ్ర తెలంగాణ మూమెంట్లో మన దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు ఆంధ్ర వాళ్ళు వాళ్ళని ఎప్పుడు తెలంగాణ ఏర్పడగానే ఇమీడియట్గా ముక్కంబడిగా అందరినీ రిలీవ్ చేశారు. ఎన్ని సంవత్సరాలు? దాదాపు ఏడు సంవత్సరాలు. రెండు అంటే గత సంవత్సరం లాస్ట్ ఇయర్ దాకా వాళ్ళకి మనము కూర్చోబెట్టి వాళ్ళకి జీతాలు ఇవ్వటమే కాకుండా జీత భత్యాలతో పాటు డిఏ ఆల్ రకాల అలవెన్స్, మెడికల్ బిల్లు కానీ, ఎన్కాష్మెంట్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించారు. కానీ ఇక్కడ మూర్ఖులు ఎవరు, అమాయకులు ఎవరు? ఇక్కడ తెలంగాణలో పుట్టినోళ్ళు, తెలంగాణలో పెరిగినోళ్ళు, తెలంగాణలో జాబ్ తెచ్చుకున్నోళ్ళు, తెలంగాణని నమ్మినోళ్ళు, తెలంగాణ రావాలని కంకణం కట్టుకుని అహర్నిశలు ప్రాణాన్ని పణంగా పెట్టి నాలాగంటే ఎంతో మహానుభావులు ఉన్నారు, ఎంతో మంచి మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళందరి ఆశలు నడి ఆశలు అయ్యాయి. ఎందుకంటే వీళ్ళని రిలీవ్ చేసినప్పుడు ఒక్కొక్కళ్ళు రెండు రెండు డ్యూటీలు చేశారు, మూడు మూడు చేశారు, రాత్రనగా పగలనగా తెలంగాణలో ఎవరు విద్యుత్ పరంగా ఇబ్బంది పడవద్దని అంతా కష్టపడ్డారు. కానీ చివరికి ఏం జరిగింది? సుప్రీంకోర్టు తీర్పుతో మళ్ళీ వాళ్ళందరినీ జాబులు జాయిన్ చేసుకోవడమే కాకుండా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళని, ఇప్పుడు ఎంత తెలంగాణలో ఉన్న వాళ్ళని, ఇప్పుడు ఒక ఇద్దరు ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి చెప్పుకోవద్దండి, వాళ్ళు మానసికంగా ఎంత మన వాళ్ళ మనోవేదన నేను పసిగట్టిన ఎస్సీలు వాళ్ళ యొక్క బాధను ఎవరికి చెప్పుకోలేని స్థితిలో దుర్భరమైన జీవితం వాళ్ళు అనుభవిస్తూ బయట మాత్రం నలుగురు ముందు ఆనందంగా ఉన్నట్టు నడుస్తుంటే నాకు చాలా బాధ, దిగ్భ్రాంతికి గురవుతున్నా. అయితే అసలు ముఖ్య కారణం ఏంది? రిలీజ్ చేసి పని చేయకుండా ఏడు సంవత్సరాలు, అంటే మన పాతకాలంలో శ్రీరాముడు లేదా అరణ్యవాసం చేసినట్టు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అనుకున్నాం, కానీ వీళ్ళు ఏడు సంవత్సరాలు అక్కడ ఉండి ఎవరైతే మా సహోదరులే వాళ్ళు కూడా వాళ్ళని తప్పు అనట్లేదు, వాళ్ళు కూడా మంచి వాళ్ళే కాదనట్లేదు, కానీ అనవసరంగా రిలీవ్ చేసిన తర్వాత కొందరు వేరే రకాల బిజినెస్ చేసుకున్నారు, రియల్ ఎస్టేట్ చేసుకున్నారు, ఆర్థికంగా సంపాదించారు. మళ్ళీ ఈ తెలంగాణ వాళ్ళు తెలివి తక్కువ మూర్ఖులుగా భావించబడ్డారు వాళ్ళ దృష్టిలో. కాబట్టి మళ్ళీ జాయిన్ అవ్వడమే కాకుండా ఆ పన్నెండు వందల అరవై ఏడు అరవై మంది వాళ్ళ వాళ్ళే కాకుండా మళ్ళీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న రెండు వందల మందిని కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మళ్ళీ దాదాపు డెబ్బై ఐదు ఎబో ఎబో డెబ్బై ఎంతో మంది ఎక్సెస్ మందిని కూడా వాళ్ళు మళ్ళీ వేరే తీర్పు తెప్పించుకుని ఇటు పక్క వచ్చారు. అంటే నా బాధ, నా ఆవేదన, నా యాస, నా ధ్యాస ఏమిటంటే ఇవన్నీ తతంగం జరగటానికి మనం పేమెంట్ చేసింది మన జీతభత్యాలతో పాటు వివిధ రకాల అలవెన్స్తో పాటు పేడ్ హాలిడేస్ అవన్నీ, లీవ్ ఎన్కాష్మెంట్ అవన్నీ పోను, కోర్టు ఫీజులు ఎన్ని వందల కోట్లు అయినా సిగ్గు శరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉన్నవారైతే దిమాకుతో ఆలోచించి ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన దుర్మార్గపు వాళ్ళపై కూడా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకు ఎవడప్ప సొమ్మని కొనుక్కుని తీరికేవని మనం అప్పుడు రామదాసు శ్రీరామచంద్రుడు అడిగినడు. కానీ ఈ పవర్ కోటేశ్వరరావు రామదాసు ఎక్కడైతే పుట్టిండో నేలకొండపల్లి ఖమ్మం జిల్లా, పవర్ కోటేశ్వరరావు ఎక్కడైతే పుట్టిండో నేలకొండపల్లి ఖమ్మం జిల్లా. నేను అడుగుతున్నా, ఎవడప్ప సొమ్మని వేల కోట్లు దూరం వాళ్ళు అడ్వకేట్లు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఈ కోర్టు ఆ కోర్టు పై కోర్టు తొక్క కోర్టు ఇటు కోర్టు ఆ కోర్టు తిప్పి ఇవన్నీ మోసం చేశారు. చివరికి ఇంత మోసం చేసి ఇన్ని వేల కోట్లు చేసి ఇన్ని జీతాలు ఇచ్చి దాదాపు పన్నెండు పదమూడు వందల మందికి ఏడు సంవత్సరాలు ఒక్కొక్కరి అసలు జీతాలు ఎంత అండి? రమారమికి యాభై రెండు లక్షలు జీతం అండి. అసలు సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉంటే అన్నం ఎట్లా తింటురు? ఎవడప్ప సొమ్మని ఇంత పోయిన తర్వాత కూడా సిగ్గు సరంతో తల దించుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ చేయడానికి నాకు ఇది లేదు అది లేదు ఏదో కొర్రి పెడతారు, పనికిరాని కొర్రి. ఆ కొర్రిని పెట్టడానికి నీ లీగల్ వ్యవస్థ అస్తవ్యస్తమైనది. అందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గర వాదించడానికి ఎన్ని ఫ్లైట్లు పోయినరు, ఎంత అడ్వకేట్ పెట్టిర్రు, ఎంత పేమెంట్ చేసిర్రు, ఏమనుకున్నారు, ఎవడప్ప సొమ్ము అనుకున్నారు? బీ ఖబర్దార్, జాగ్రత్త జాగ్రత్త. ఇప్పటికీ మీరు ఇంత ఖర్చు చేయకపోతే అందరికీ ప్రమోషన్ వచ్చాయి. ఆర్టిజన్ సహోదరులకు కూడా రెగ్యులర్ అయిపోయింది. ఇప్పుడు ఆర్టిజన్స్ ఒక్కొక్కడు ఫోన్ చేసి వాళ్ళ బాధ ఆద వాళ్ళ ఆవేదనను తెలియపరుస్తుంటే నాకు నేను మానవత్వం కలిగిన వ్యక్తిని కాబట్టి బాధపడుతున్నా. మీకు మానవత్వం లేదు కాబట్టి, మూర్ఖులు కాబట్టి, స్వార్థపరులు కాబట్టి, అక్రమ మార్గంలో సంపాదిస్తూ వ్యవస్థను నట్టేట ముంచే దుర్మార్గులు ఉండటం వల్లనే ఈ వ్యవస్థ అట్లా అయింది. కాబట్టి ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి ఇప్పటికైనా మేల్కొని ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని చేయూతని ఇవ్వడమే కాకుండా ఇవన్నీ లోపాలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే ఎన్ని వేల కోట్లు నష్టం జరిగిందో ఎవరి దగ్గర రికవరీ చేస్తారు? ఇప్పుడు ఆయన ఒక అతను ఉన్నాడు ఎక్కడంటే ఎన్పిడిసిఎల్ సిఎండి గారు, ఆయన కింది వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా, ఏదైనా ఎర్రగా ఏమైనా రికార్డ్ చేసినా, ఎంఎఫ్ఐ తప్పు చేసినా కూడా కన్జ్యూమర్ మొత్తం అమౌంట్ కట్టినా కూడా yes one year two year ఏమైనా పీరియడ్ ఉంది కదా, దాంతో రికవరీ కూడా చేస్తారు కదా. మరి ఆ సీఎండి దగ్గర ఇప్పుడు ఎందుకు వసూలు చేయవద్దు? ఆయన చేతగానితనం వల్లనే కదా వ్యవస్థ అన్ని వేల కోట్ల రూపాయలు నష్టపోయింది. అందుకాబట్టే అసలు దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పోయినా కూడా జాబ్ చేయాలని కంకణం కట్టుకోవడం మూర్ఖత్వం. అసలు లోబీ గుణముతో బతికే వాళ్ళకి, దుర్మార్గపు ఆలోచన ఉన్న వాళ్ళకి, దుర్మూర్ఖులుగా ఆ లోబి గుణం కంటే ఇంకా పెద్దవాళ్ళు ఏం రాదు. కానీ వాళ్ళు బతుకుతూ వ్యవస్థను నట్ట ముంచినా కూడా మేము కూడా అమాయకమైన విద్యుత్ ఇంజనీర్లు అండి. అసలు ఇంజనీర్లు నాకు నా బాధ మా రత్నాకర్ మీద కోపం ఉంది. రత్నాకర్ మంచోడు మంచోడు అనుకున్నా కానీ రత్నాకర్ దీని మీద ఎందుకు ఆలోచించట్లేదు? రత్నాకర్ అయినా గొప్ప మహానుభావుడు, మా అసోసియేషన్ పెద్ద లీడర్ అనుకున్నాం, దండ పెడుతున్నాము. కానీ రత్నాకర్ అనవసరంగా పాత కాలంలో అంటే three years back two years back అనవసరంగా జగదీశ్వర్ రెడ్డిని ఆయన దేవుడు అని చెప్పి మీటింగ్ పెట్టడం, ఆయన్ని పొగడటం, సాల్వా కప్పడం అన్ని రకరకాల చేసి సిగ్గుండాలి ఎవరికైనా. ఇంత జరిగినా కూడా అసలు మళ్ళీ రికవరీ మీద ఎందుకు పోవట్లేదు? ఎవరి చేతకానితనం వల్ల ఎందుకు మనం అంతా నష్టపోయినాం, ఇన్ని వేల కోట్లు ఎందుకు పోయినాయని అట్లాంటి దాని మీద రాకుండా అనవసరంగా ఆయన వల్ల మంచిది, ఆయన వల్ల సరిదిద్దుడు అని మీటింగ్ పెట్టడం, పనికిరాని కొయ్యలకు దండం పెట్టడం, వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయడం, అది ఇవన్నీ తప్పు. పెట్టుకున్న వాళ్ళందరూ దుర్మార్గపు చీడ పురుగులు కాబట్టే వ్యవస్థ ఇట్లా అబాసు పాలైంది. ఇప్పుడు చూడండి, ఇప్పటికైనా సరే సిగ్గు సరం లజ్జ ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే మనం తింటున్నాం భయ్, కానీ ఇరవై మూడు వేల మంది ఆర్టిజన్స్ జోలికి ఏ ఒక్కరు పోకపోవడం, వాళ్ళని ఆలోచించకపోవడం, వాళ్ళ యొక్క భార్య బిడ్డల వాళ్ళ పరిస్థితి, వాళ్ళ వయసు వయసు రీత్యా వాళ్ళని చూస్తుంటే నాన్నైతే అక్రమంతో బాధపడుతున్నా. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి ఈ యొక్క లీగల్ వ్యవస్థని పటిష్టం చేయడం కాకుండా లీగల్ వ్యవస్థలో పనిచేస్తున్న మూర్ఖపు, ఇక చెప్పుకోవద్దు, ఇక చెడు మార్కులు కానీ వాళ్ళందరినీ ఎంబటే మార్చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి లీగల్ వ్యవస్థ అస్తవ్యస్తం అయినది దాన్ని కూడా సక్రమ మార్గంలో తీసుకొస్తేనే భవిష్యత్తులో మన విద్యుత్ వ్యవస్థ బాగుపడుతుందని దీని మీద మన ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వారి నమస్కారం, నమస్తే, నమస్తే సార్. దయచేసి ఇది మీకు చేరినట్లయితే దీంట్లో నుంచి భావాన్ని అర్థాన్ని మీరు వినిగా క్రోడీకరించి లేదా ఎక్స్ట్రా క్రెడిట్ అంటే మళ్ళీ దాంట్లో భావాన్ని తీసుకొని ఇంతవరకు జరిగిన దీంట్లో కూడా ఈ నష్టాన్ని కూడా భర్తీ చేయాలంటే ఎవరి మీద చేస్తారో చేయాల్సిన బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రిగా మరియు తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి మీద ఉందని నమస్కరిస్తూ అందరికీ మరొకసారి ప్రణామం తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి భావించి మీ POWER KOTESWARA RAO. నమస్తే.